Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే అలా కష్టపడిన వారికి తగిన ఫలితం ఇవ్వాలి కాబట్టి. నేను గతంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీకు తిరిగి తీసుకొస్తున్నాను. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒక్కటి వదలను, అన్నిని అన్నిని నేను ఏది మర్చిపోయే సమస్యే లేదు. మర్చిపోవడానికి అవకాశమే ఉండదు. మీరు గమనించి ఉంటారు, మొన్నే చెప్పాను. నేను మీటింగ్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లు మీరు వచ్చారు. ఒక్కసారైనా ఒక చిన్న పేపర్ అయినా నేను చూసి సెల్ కానీ రాసుకొని నేను చూసి మాట్లాడిన సందర్భాలు మీరు చూసారా? అదొక రోజంతా కావచ్చు, ఒక హాఫ్ డే కావచ్చు, ఒక మీటింగ్ కావచ్చు, ఐదు రోజులు సన్రైజ్లో జరిగిన మీటింగ్ కావచ్చు, మొన్న రెండు రోజులు జరిగిన మీటింగ్ కావచ్చు విశాఖపట్నంలో. నేను ఏదైనా చూసి మాట్లాడినట్టు మీరు చూసారా? అంటే అంత జ్ఞాపకంగా ఉంటుంది నాకు. మొత్తం ప్రోగ్రామ్ అంతా డీటెయిల్డ్గా మైండ్లో ఉంటుంది. అలాగే నేను గతంలో ఇచ్చిన ప్రతి మాట కూడా, ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చి మీ చేతిలో పెడతాను. అంత జ్ఞాపకమే. అలాగే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మీరు కష్టపడుతున్నారు నాకు తెలుసు, అహర్నిశలు కష్టపడుతున్నారు నాకు తెలుసు. భాష ఏదైనా, ఏ ప్రాంతమైనా నేను ఐడెంటిఫై చేస్తాను. అలా పని చేసి కష్ట ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను గుర్తుపెట్టుకొని మరీ వాళ్ళని గౌరవిస్తాను. లైఫ్ ఎంత హ్యాపీగా వాళ్ళకి నేను ఒక అద్భుతమైన బహుమతి ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకే కంపెనీలో మన కంపెనీ కోసం పనిచేసిన వాళ్ళకి ఈ రోజు వరకు జరిగింది జరిగిపోయింది, ఈ రోజు నుంచి అయినా పర్లేదు. ఇంతవరకు నేను అలా గుర్తుపెట్టుకుని అందరూ చేసుకెళ్తున్నాను. అది చేయడం కాదు, నేను ప్రత్యేకం చేస్తాను వేరేది. రెండింటిలో వెళ్తున్న వాళ్ళని ఏమి వాళ్ళు ఏం అనవసరం పని లేదు, నాకు ఆ రేటు కూడా లేదు, వాళ్ళ ఇష్టం, ఎన్ని కంపెనీలు చేసుకోవచ్చు, ఎన్ని ప్లాన్స్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళని గౌరవించుదాం, వాళ్ళ తాలూకు శ్రమ ఎంతో కొంత ఉంది కాబట్టి దాన్ని కూడా మనం మనస్ఫూర్తిగా రిసీవ్ చేసుకుందాం, సంతోషం. ఎవరు ఎప్పుడు ఎవరిని ఏమనకండి, ప్రతి వారిని గౌరవించండి. కానీ రిమెంబర్ it, గుర్తు పెట్టుకోండి, నిరంతరం దీనికోసం కష్టపడుతున్నారు, మన కాయిన్ డెవలప్మెంట్ కోసం, మన కంపెనీ కోసం, కస్టమర్ అందరినీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నా కోరికని, నా లక్ష్యాన్ని మీ లక్ష్యంగా చేసుకుని పాటు పడుతున్న వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి గుర్తింపు మీకు ఇస్తాను. అదేంటి అని కాదు, ఎగిరి గెంతే చిలగా. మీ మీకు నేను అది మంచి చేసినప్పుడు నీకు బహుమతిగా నేనేం చేస్తానో, మిగిలిన వాళ్ళందరూ కూడా దాన్ని కళ్ళు ఆర్పకుండా చూసి మైండ్లో రిజిస్టర్ అయిపోద్ది దానికి, అరే నేను మిస్ అయ్యాను అని. అంత గొప్పది ఇవ్వబోతున్నాను, మీకు తెలీదు, మీరు ఊహించింది ఉన్నది ఇందులో, అది మీకు పరిచయం చేయలేదు, అది మీకు అందిస్తాను. కష్టపడండి. రేపటి నుంచి గిఫ్ట్లు ఇస్తున్నాం అన్ని రాష్ట్రాలకి. దాని తాలూకు వీడియోలు కానీ వగైరా ఉంటే పంపించండి, మీ జూనియర్స్ అందరికీ పంపించండి. ఖచ్చితంగా మనం కుమ్మేద్దాం. కార్లన్నీ ఇక్కడే ఇస్తాను వైజాగ్లో. ఇక్కడ నా యార్డుకు వచ్చేసట్టు చూస్తాను. వెహికల్ ఎక్కడ ఎక్కడ ఇస్తాను. ఈ లోగో దాని మీద ఉండాలి. Good morning daddies, good morning, good morning. మనం వెహికల్ రిలీజ్ చేయడానికి మరికొంత మరికొన్ని గంటలే టైం ఉంది. మనం రిలీజ్ చేద్దాం దసరా రోజు సంతోషంగా. అయితే ఇదే దసరా రోజుని కొన్ని సంతోషకరమైన వార్తలు కూడా మాట్లాడుకుందాం బండి రిలీజ్ చేసేలోపు. ఇప్పుడు మన తాలూకా కిబోలో ఉన్న అకౌంట్స్ని కిబోలో ఉన్న అకౌంట్స్ని క్యూ లైఫ్లో పంపించి డీ కాయిన్గా స్వాప్ చేస్తున్నాం మనం. ఆ స్వాప్ చేస్తున్నటువంటి దానికి స్వాప్ చేస్తున్న దానికి మీరు ఒక్క కాయిన్ కొంటే లక్ష రూపాయలకి ఒక్క కాయిన్ కొంటే పది మైనింగ్ కాయిన్స్ మీకు బోనస్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది పదహారేళ్ళు బో మీకు మైనింగ్లో ఉంటుంది. ఓకే, అయితే నిన్న ఒకటో తారీఖు నుంచి ఇది ఒక్క కాయిన్ కొంటే ఏడు కాయిన్స్ మీకు రావాలి. సారీ, ఆరు కాయిన్స్ అంటే మొత్తం ఏడు. మొన్న ముప్పై వరకు పదకొండు కాయిన్స్ వచ్చింది. నిన్న ఒకటో తారీఖు నుంచి ఏడు కాయిన్స్ రావాలి. అయితే ఈ దసరా సందర్భంగా మన వాళ్ళందరూ యాక్టివ్గా పనిచేస్తూ అలర్ట్గా పనిచేస్తున్నారు కాబట్టి దీని కొరకు ఎక్కడో తెలియని వాళ్ళకి కూడా తెలిసి ఇప్పుడు వస్తున్నారు కాబట్టి ఇవన్నీ పురస్కరించుకుని వీటన్నింటి సందర్భంగా ఈ ఒకటి కొంటే పది మైన్ మైనింగ్ కాయిన్స్ వచ్చే ఆఫర్ని ఈ నెల పదకొండు వరకు పొడిగిస్తున్నాను. ఈ నెల సారీ పదిహేనో తారీఖు వరకు పొడిగిస్తున్నాము. అంటే ఈ నెల పదిహేను తారీఖు వరకు ఎవరు స్వాప్ చేసినా ఒక్క కాయిన్ కొనుక్కుంటే పది కాయిన్స్ యాజ్ it ఈజ్గా వస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోండి. ఆ తర్వాత పదకొండు రేపు పదహారో తారీఖు నుంచి ఒకటి కొంటే ఐదు కాయిన్స్ వస్తాయి. అంటే నేను గతంలో చెప్పున్నాను, ఈ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేను వరకు ఒకటి కొంటే ఈ ఆరు ఇస్తామని. ఆ ఆరుని కాస్త ఒకటి కొంటే పదిగా మార్చాం. కాబట్టి ఈ పదిహేను రోజులు ఆ ఆఫర్ని మనం వన్ ప్లస్ టెన్గా మార్చుకున్నాం. కాబట్టి ఇది ఈ సమయాన్ని మనం మంచిగా మార్చుకున్నాం. కాబట్టి పదహారో తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు, ఈ నెల ముప్పై వరకు ఒకటి కొంటే ఐదు కాయిన్స్ వస్తాయి. అది ఈ లోపు అయితే ఒకటి కొంటే పదకొండు వస్తాయి. ఆ ఆఫర్ని అలాగే ఉంచాం మనం. ఇది అందరికీ తెలియజేసి వెంటనే త్వరపడండి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే ఇప్పటికే మన కిబోలో ఉన్న కాయిన్స్లో నేను ఎప్పుడో లాస్ట్ టైం ఒకసారి మీకు అనౌన్స్ చేసినట్టుంది, రెండు వందల ఏడు కోట్లు స్వాప్ అయ్యాయి. మళ్ళీ మనం మాట్లాడుకోలేదు దాన్ని. ఇప్పుడు అది ఏడు వందల కోట్లకి పైబడి స్వాప్ అయిపోయింది, సెవెన్ హండ్రెడ్ క్రోర్స్. ఇక మిగిలింది ఏడు కోట్ల ఏడు వందల నలభై కోట్లు సుమారుగాను. కాబట్టి ఈ పదిహేను రోజుల ఆఫర్లో ఖచ్చితంగా దాని అంతటినీ మీరు మళ్ళీ వాడుకోండి. ఎక్కడైనా ఎవరైనా తెలియక మరో రకంగా ఉండిపోతే తప్పదు, వాళ్ళకి ఐదే వస్తాయి. అక్టోబర్ అయిపోయింది, నవంబర్ నుంచి అనుకోండి ఇంకా తగ్గిపోద్ది, అలా క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆఫర్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరొక విషయం, మీరు బీసీటీ కాయిన్స్ని రూపాయి చొప్పున, తొంభై పైసలు చొప్పున, ఎనభై పైసలు చొప్పున అమ్ముతున్నారు అనుకుందాం. ఎంతకు అమ్ముతున్నారు మీ అభిప్రాయం. అయితే అలాంటి ఎవరైనా అమ్ముకునే ముందు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఒక్క రూపాయి విలువ కలిగే కాయిన్ మీరు మార్చుకుంటే దానికి పది కాయిన్స్ కలిపి పదకొండు కాయిన్స్ వస్తాయి మీకు. అంటే రేటు విషయంలో ఒక కాయిన్కి పది రూపాయలు విలువైనటువంటి టీ కాయిన్స్ ఇస్తూ మీ ఒక్క కాయిన్కి ఒక్క రూపాయి విలువైన కాయిన్ ఇచ్చేస్తున్నాం. అంటే మీరు అమ్ముకుంటే తొంభై పైసలు లేదా రూపాయి, మీరు స్వాప్ చేసుకుంటే దాని విలువ పదకొండు రూపాయలు. దాని విలువ పదకొండు రూపాయలు. దీన్ని ఆలోచించి అప్పుడు మీరు అమ్ముకోండి. మరొక విషయం, ఇక్కడ మీరు స్వాప్ చేసి కొనుక్కున్న కాయిన్స్కి బోనస్ కాయిన్స్ అనేవి ఎడమ చేతి వైపు ఉన్నాయి. అదే మీరు కొనుక్కున్న కాయిన్స్ పర్చేజ్డ్ కాయిన్స్ అని కుడి చేతి వైపు ఉన్నాయి. ఈ పర్చేజ్డ్ కాయిన్స్ మీద మనం ఇదేంటి డీ కాయిన్ అంటే ఏంటి? డీ గోల్డ్. అది క్రిప్టో కరెన్సీలో అది గోల్డ్తో సమానం. మనది డీ గోల్డ్. ఆ డీ గోల్డ్ మీద మీరు అద్భుతంగా లోన్ తీసుకోవచ్చు. నేను డిసెంబర్లో ఇది అయిపోయిన వెంటనే మీరు లోను హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అమ్మేసుకుంటారా your choice, లేదా బంగారం తాకట్టు పెట్టినట్టు, ఇది బంగారమే కదా, మీరు ఇందులో లోన్ పెట్టేసుకోవచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్ళి లోన్ తీసుకోవాలంటే కనీసం ఒక పూట, ఒక రోజు, అంతకు మించి. కానీ ఇక్కడ ఓన్లీ పదిహేను నిమిషాల్లో మీకు లోన్ అయిపోద్ది. దాని మీద ఎంత లోన్ ఇస్తాను, ఏమి ఇస్తాను అని చెప్తాను కాబట్టి పదిహేను నిమిషాలు అయిపోద్ది.
కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే అలా కష్టపడిన వారికి తగిన ఫలితం ఇవ్వాలి కాబట్టి. నేను గతంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీకు తిరిగి తీసుకొస్తున్నాను. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒక్కటి వదలను, అన్నిని అన్నిని నేను ఏది మర్చిపోయే సమస్యే లేదు. మర్చిపోవడానికి అవకాశమే ఉండదు. మీరు గమనించి ఉంటారు, మొన్నే చెప్పాను. నేను మీటింగ్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లు మీరు వచ్చారు. ఒక్కసారైనా ఓ చిన్న పేపర్ అయినా నేను చూసి సెల్ కానీ రాసుకొని నేను చూసి మాట్లాడిన సందర్భాలు మీరు చూసారా? అదొక రోజంతా కావచ్చు, ఒక హాఫ్ డే కావచ్చు, ఒక మీటింగ్ కావచ్చు, ఐదు రోజులు సన్రైజ్లో జరిగిన మీటింగ్ కావచ్చు, మొన్న రెండు రోజులు జరిగిన మీటింగ్ కావచ్చు విశాఖపట్నంలో. నేను ఏదైనా చూసి మాట్లాడినట్టు మీరు చూసారా? అంటే అంత జ్ఞాపకంగా ఉంటుంది నాకు. మొత్తం ప్రోగ్రామ్ అంతా డీటెయిల్డ్గా మైండ్లో ఉంటుంది. అలాగే నేను గతంలో ఇచ్చిన ప్రతి మాట కూడా, ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చి మీ చేతిలో పెడతాను. అంత జ్ఞాపకమే. అలాగే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మీరు కష్టపడుతున్నారు నాకు తెలుసు, అహర్నిశలు కష్టపడుతున్నారు నాకు తెలుసు. భాష ఏదైనా, ఏ ప్రాంతమైనా నేను ఐడెంటిఫై చేస్తాను. అలా పని చేసి కష్ట ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను గుర్తుపెట్టుకొని మరీ వాళ్ళని గౌరవిస్తాను. లైఫ్ ఎంత హ్యాపీగా వాళ్ళకి నేను ఒక అద్భుతమైన బహుమతి ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకే కంపెనీలో మన కంపెనీ కోసం పనిచేసిన వాళ్ళకి ఈ రోజు వరకు జరిగింది జరిగిపోయింది, ఈ రోజు నుంచి అయినా పర్లేదు. ఇంతవరకు నేను అలా గుర్తుపెట్టుకుని అందరూ చేసుకెళ్తున్నాను. అది చేయడం కాదు, నేను ప్రత్యేకం చేస్తాను వేరేది. రెండింటిలో వెళ్తున్న వాళ్ళని ఏమి వాళ్ళు ఏం అనవసరం పని లేదు, నాకు ఆ రేటు కూడా లేదు, వాళ్ళ ఇష్టం, ఎన్ని కంపెనీలు చేసుకోవచ్చు, ఎన్ని ప్లాన్స్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళని గౌరవించుదాం, వాళ్ళ తాలూకు శ్రమ ఎంతో కొంత ఉంది కాబట్టి దాన్ని కూడా మనం మనస్ఫూర్తిగా రిసీవ్ చేసుకుందాం, సంతోషం. ఎవరు ఎప్పుడు ఎవరిని ఏమనకండి, ప్రతి వారిని గౌరవించండి. కానీ రిమెంబర్ it, గుర్తు పెట్టుకోండి, నిరంతరం దీనికోసం కష్టపడుతున్నారు, మన కాయిన్ డెవలప్మెంట్ కోసం, మన కంపెనీ కోసం, కస్టమర్ అందరినీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నా కోరికని, నా లక్ష్యాన్ని మీ లక్ష్యంగా చేసుకుని పాటు పడుతున్న వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి గుర్తింపు మీకు ఇస్తాను. అదేంటి అని కాదు, ఎగిరి గెంతే చిలగా. మీ మీకు నేను అది మంచి చేసినప్పుడు నీకు బహుమతిగా నేనేం చేస్తాను, మిగిలిన వాళ్ళందరూ కూడా దాన్ని కళ్ళు ఆర్పకుండా చూసి మైండ్లో రిజిస్టర్ అయిపోద్ది దానికి, అరే నేను మిస్ అయ్యాను అని. అంత గొప్పది ఇవ్వబోతున్నాను, మీకు తెలీదు, మీరు ఊహించింది ఉన్నది ఇందులో, అది మీకు పరిచయం చేయలేదు, అది మీకు అందిస్తాను. కష్టపడండి. రేపటి నుంచి గిఫ్ట్లు ఇస్తున్నాం అన్ని రాష్ట్రాలకి. దాని తాలూకు వీడియోలు కానీ వగైరా ఉంటే పంపించండి, మీ జూనియర్స్ అందరికీ పంపించండి. ఖచ్చితంగా మనం కుమ్మేద్దాం. కార్లన్నీ ఇక్కడే ఇస్తాను వైజాగ్లో. ఇక్కడ నా యార్డుకు వచ్చేసేట్టు చూస్తాను. వెహికల్ ఎక్కడ ఎక్కడే ఇస్తాను. ఈ లోగో దాని మీద ఉండాలి. Good morning daddies, good morning, good morning. మనం వెహికల్ రిలీజ్ చేయడానికి మరికొంత మరికొన్ని గంటలే టైం ఉంది. మనం రిలీజ్ చేద్దాం దసరా రోజు సంతోషంగా. అయితే ఇదే దసరా రోజుని కొన్ని సంతోషకరమైన వార్తలు కూడా మాట్లాడుకుందాం బండి రిలీజ్ చేసేలోపు. ఇప్పుడు మన తాలూకా కిబోలో ఉన్న అకౌంట్స్ని కిబోలో ఉన్న అకౌంట్స్ని క్యూ లైఫ్లో పంపించి డీ కాయిన్గా స్వాప్ చేస్తున్నాం మనం. ఆ స్వాప్ చేస్తున్నటువంటి దానికి స్వాప్ చేస్తున్న దానికి మీరు ఒక్క కాయిన్ కొంటే లక్ష రూపాయలకి ఒక్క కాయిన్ కొంటే పది మైనింగ్ కాయిన్స్ మీకు బోనస్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది పదహారేళ్ళు బో మీకు మైనింగ్లో ఉంటుంది. ఓకే, అయితే నిన్న ఒకటో తారీఖు నుంచి ఇది ఒక్క కాయిన్ కొంటే ఏడు కాయిన్స్ మీకు రావాలి. సారీ, ఆరు కాయిన్స్ అంటే మొత్తం ఏడు. మొన్న ముప్పై వరకు పదకొండు కాయిన్స్ వచ్చింది. నిన్న ఒకటో తారీఖు నుంచి ఏడు కాయిన్స్ రావాలి. అయితే ఈ దసరా సందర్భంగా మన వాళ్ళందరూ యాక్టివ్గా పనిచేస్తూ అలర్ట్గా పనిచేస్తున్నారు కాబట్టి దీని కొరకు ఎక్కడో తెలియని వాళ్ళకి కూడా తెలిసి ఇప్పుడు వస్తున్నారు కాబట్టి ఇవన్నీ పురస్కరించుకుని వీటన్నింటి సందర్భంగా ఈ ఒకటి కొంటే పది మైన్ మైనింగ్ కాయిన్స్ వచ్చే ఆఫర్ని ఈ నెల పదకొండు వరకు పొడిగిస్తున్నాను. ఈ నెల సారీ పదిహేనో తారీఖు వరకు పొడిగిస్తున్నాము. అంటే ఈ నెల పదిహేను తారీఖు వరకు ఎవరు స్వాప్ చేసినా ఒక్క కాయిన్ కొనుక్కుంటే పది కాయిన్స్ యాజ్ it ఈజ్గా వస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోండి. ఆ తర్వాత పదకొండు.